ఫ్రెండ్స్, ఎవరైనా మీ దగ్గరకొచ్చి మీరు కష్టపడి సంపాదించిన డబ్బు లేదా వనరులను అడిగినప్పుడు నిజానికి సిగ్గుపడాల్సింది వారు. కానీ ఎక్కువసార్లు సిగ్గుపడేది మాత్రం మీరు. ఎందుకంటే ఆ క్షణంలో మీరు ఎమోషనల్ బ్లాక్మెయిల్కు గురవుతారు. ఇవ్వకపోతే చెడ్డవాడిగా కనిపిస్తానేపో అన్న భయం మీ నిర్ణయాన్ని బలహీనపరుస్తుంది. ఈ భయం వల్ల మీరు మీ హద్దులను మీరే దాటేస్తారు. మీ అవసరాలను పక్కన పెట్టి ఇతరుల కోరికలకు లొంగిపోతారు. కాని ఈరోజు ఈ అలవాటుకు ఇక్కడితో ముగింపు పెట్టాలి. ఈ భయాన్ని ఎదుర్కొని పూర్తిగా జయించాలి. అందుకే నేను మీకు 5 ప్రశ్నలు చెబుతున్నాను. మీరవి ప్రశాంతంగా అడిగిన క్షణమే అడిగే వ్యక్తి వెనక్కి తగ్గాల్సి వస్తుంది. అసలు మజా ఏంటంటే, ఈ ప్రశ్నలు అడిగినప్పటికీ మీరు చెడ్డవారిగా మారరు. బదులుగా మీకొక స్పష్టమైన హద్దు ఉందని వారికి అర్థమవుతుంది. ఫ్రెండ్స్, బంధాలు మరియు డబ్బు యొక్క గణితం చాలా వింతగా ఉంటుంది. అప్పుడప్పుడు మనం వింటూ ఉంటాం, కష్టాల్లో ఉన్నప్పుడు మనవారికి తోడుండాలని. కాని చాణక్యుడు ఈ భావనను ఒక భిన్నమైన కోణంలో చూశారు. అప్పు అనేది ఒక చెదపురుగు వంటిదని, అది కేవలం ధనాన్ని తినడమే కాకుండా ఆ బంధం ఏ పునాది మీదైతే నిలబడి ఉందో ఆ బంధాన్ని కూడా డొల్లగా మారుస్తుందని ఆయన నమ్మేవారు. ఒక్కసారి మీ గత అనుభవాలను గుర్తుకు తెచ్చుకోండి. మీరొక సన్నిహితుడికో, ఒక స్నేహితుడికో లేదా ఒక బంధువుకో డబ్బు ఇచ్చాక ఆ వ్యక్తి మీ జీవితం నుండి మాయమైపోయిన సందర్భాలెన్నున్నాయి? లేదా మీ డబ్బునే మీరు తిరిగి అడిగినప్పుడు మీరు విలనైపోయారా? సమస్య డబ్బు ఇవ్వడంలో లేదు. సమస్య ఆ పరిస్థితిని మీరు హ్యాండిల్ చేసే విధానంలో ఉంది. చాలామంది ఎందుకు లూటీ చేయబడతారంటే వారు నో అని చెప్పడానికి పడే నేరభావన వల్ల భయపడతారు. వారికనిపిస్తుంది, ఒకవేళ వద్దంటే బంధం తెగిపోతుందేమో అని. కాని కఠినమైన నిజం ఏమిటంటే, డబ్బు ఇచ్చాక బంధం తెగిపోయే అవకాశం 100% పెరుగుతుంది. ఈరోజు మనం చాణక్యుడి అర్థనీతి మరియు ఆధునిక మనస్తత్వశాస్త్రాన్ని ఉపయోగించి ఒక రక్షణ కవచాన్ని తయారుచేద్దాం. దీనివల్ల పాము చస్తుంది మరియు లాఠీ కూడా విరగదు. కాని దీనికంటే ముందు మీరు ఆ మనస్తత్వాన్ని అర్థం చేసుకోవాలి. అడిగే వ్యక్తి మెదడులో ఏం నడుస్తోందో తెలుసుకోవాలి. ఇది మీకు చాలా భయంకరంగా అనిపించవచ్చు. కాని ఒక బంధువు మిమ్మల్ని డబ్బు అడిగినప్పుడు అతను మిమ్మల్ని ఒక మనిషిలా కాకుండా ఒక వనరులా చూస్తుంటాడు. వారి దృష్టిలో మీరొక బ్యాంక్. అక్కడ ఎలాంటి పేపర్ వర్క్ ఉండదు, వడ్డీ రేటు ఉండదు మరియు తిరిగి ఇచ్చే ఖచ్చితమైన తేదీ ఉండదు. ఇది వారి తప్పు కాదు, ఇది మానవ స్వభావం. మనిషి ఎప్పుడూ సులువైన మార్గాన్నే ఎంచుకుంటాడు. బ్యాంకు నుండి లోన్ తీసుకోవాలంటే చెమటలు కొడతాయి. అక్కడ హామీ ఇవ్వాలి, అక్కడ జవాబుదారీతనం ఉంటుంది. కాని మిమ్మల్ని అడగడం సులభం. జస్ట్ ఒక విచారకరమైన ముఖం పెట్టాలి మరియు పాత జ్ఞాపకాలను గుర్తుచేయాలి. అక్కడే మీరు దెబ్బతింటారు. మీరు మీ భావోద్వేగాల ప్రవాహంలో కొట్టుకుపోయి మీ కష్టార్జితాన్ని, ఏదైతే మీరు మీ పిల్లల భవిష్యత్తు కోసం, మీ వృద్ధాప్యం కోసం దాచుకున్నారో దానిని ఒక గ్యారంటీ లేని చేతుల్లో పెట్టేస్తారు. ఎందుకంటే చాణక్యుడు ముందుగానే చెప్పేవారు, తన సంపదను కఠినంగా రక్షించుకోని వ్యక్తి చివరకు తన కుటుంబానికే భారమవుతాడు అని.
అందుకే ఈ రోజు నుండి మీరు ఒక డోనర్లా ఆలోచించడం మానేసి ఒక ఇన్వెస్టర్లా ఆలోచించడం మొదలుపెట్టాలి. కానీ ఈ మార్పు అంత సులభం కాదు. దీనికోసం మీరు చాణక్యుడి మొదటి నియమాన్ని పాటించాలి. అది 90% మందికి తెలియదు మరియు అదే వారు డబ్బు కోల్పోవడానికి కారణం. ఈ మొదటి నియమమే తక్షణ స్పందన నిషేధించడం. ఎందుకంటే ఎవరైనా మిమ్మల్ని డబ్బు అడిగినప్పుడు వారు ఎంతటి ఎమర్జెన్సీ చూపించినా ఏ పరిస్థితిలోనూ ఆ క్షణమే అవును లేదా కాదు అని చెప్పకండి. ఇది వినడానికి సులభంగానే ఉంటుంది, కానీ ఆ సమయంలో ఒత్తిడి చాలా ఎక్కువగా ఉంటుంది. ఎదుటివారు ఏడవచ్చు, బతిమాలవచ్చు, ప్రమాణం చేయవచ్చు, కానీ మీరు రాయిలా మారిపోవాలి. మీరు జస్ట్ ఒక్క వాక్యం చెప్పాలి. నీ ఇబ్బంది నాకర్థమైంది, కానీ నా డబ్బంతా వేరువేరు చోట్ల ఇన్వెస్ట్ అయ్యుంది. నేను నా అకౌంట్స్ చెక్ చేసుకోవాలి, మా ఆవిడతో లేదా నాన్నతో మాట్లాడాలి. నేను నీకు రేపు చెబుతాను. ఈ 24 గంటల నియమం మీ అతిపెద్ద ఆయుధం. ఇది మీకు ఆలోచించే అవకాశమిస్తుంది. కానీ అంతకంటే పెద్ద విషయం ఏంటంటే ఇది ఎదుటివారి అబద్ధాన్ని కనిపెట్టే వడపోత్ర. ఒకవేళ వారి అవసరం నిజంగా జీవన్మరణ సమస్య అయితే వారు 24 గంటలు వేచి చూడరు. వారు ఇంకొకరి దగ్గరికి వెళ్తారు. కానీ వారు జోదం, బెట్టింగ్ లేదా ఏదైనా అనవసర ఖర్చుల కోసం డబ్బడుగుతుంటే వారు వేచి చూస్తారు. ఈ 24 గంటల విరామం వారికొక సంకేతమిస్తుంది, మీరు సులువైన వేట కాదని, మీ జేబులో డబ్బు పెట్టుకుని తిరగడం లేదని వారికి అర్థమవుతుంది. కాని గుర్తుపెట్టుకోండి, సమయం అడగడం కేవలం ఒక రక్షణ కవచం, కడ్డి కాదు. అసలు ఆట అప్పుడు మొదలవుతుంది, ఎప్పుడు 24 గంటలు గడిచిపోతాయో మరియు వారి నుండి మళ్లీ ఫోనొస్తుందో. ఇప్పుడు మీరు బ్యాంకు చేసే పనే చెయ్యాలి, కానీ మీ షరతుల మీద. ఇప్పుడు మనం చాణక్యుడు గూఢచర్యం లేదా నిర్ధారణ అని పిలిచే స్టేజిలోకి ప్రవేశిస్తున్నాం. 24 గంటల తర్వాత వారు మిమ్మల్ని మళ్లీ సంప్రదించినప్పుడు మీరు డిఫెన్సివ్గా ఉండకూడదు. మీ దగ్గర డబ్బు ఎందుకు లేదు అని మీరు సఫాయిలిచ్చుకోకూడదు. దానికి బదులుగా మీరు అఫెన్సివ్గా ఉండాలి. మీరు ప్రశ్నలు అడగాలి. ఆ ప్రశ్నలు ఎలా ఉండాలంటే వారి ఉద్దేశాన్ని బయటపెట్టాలి. ఒక బ్యాంకు లోన్ ఇచ్చేటప్పుడు నీకు ఎంత బాధగా ఉంది అని అడగదు. అది అడుగుతుంది, నీవు దీన్ని ఎలా తిరిగి చెల్లిస్తావు అని. మీరు కూడా సరిగ్గా అదే చెయ్యాలి. కాని దీన్ని అడిగే విధానం చాలా వ్యూహాత్మకంగా ఉండాలి. దీనివల్ల మీరు రూడ్గా అనిపించకూడదు. మీరు వారిని అడగాల్సిన మొదటి ప్రశ్న ఇది: బ్రదర్, నేను సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను, కానీ వచ్చే 3 నెలల్లో నాకు ఈ డబ్బు ఒక ముఖ్యమైన ప్రీమియం కట్టడానికి తిరిగి కావాలి. సో నీ దగ్గర డబ్బు తిరిగి ఇచ్చే ఖచ్చితమైన ప్లానేంటి? నీకు డబ్బు ఎక్కడ నుండి రాబోతోంది అని అడిగినప్పుడు ఈ ప్రశ్న ఒక సైకలాజికల్ బాంబులా పనిచేస్తుంది. గమనించండి, మీరు ఎప్పుడు ఇస్తాను అని అడగడం లేదు, మీరడుగుతున్నారు ఎక్కడ నుండి ఇస్తాను అని. ఏ మనిషైతే నిజాయితీగా ఉంటాడో అతని దగ్గర ఒక పక్కా ప్లాన్ ఉంటుంది. ఉదాహరణకు, నా ఎఫ్డి మెచ్యూర్ అవ్వబోతోంది లేదా నా శాలరీ రాబోతోంది అని. కాని ఏ మనిషైతే మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చాడో అతను ఈ ప్రశ్నతో తడబడతాడు. సో ఆ సమయంలో అతను గోల్మాల్ మాటలు చెబుతాడు. అరే తమ్ముడు, నువ్వు చింతపడకు, నేనిచ్చేస్తాగదా అంటాడు. లేదా నా మీద నమ్మకం లేదా అంటాడు.
అతనలా అన్నప్పుడు అర్థం చేసుకోండి, ప్రమాదం ఉందని. ఈ నమ్మకం అనే పదమే ఒక వల, అందులో మిమ్మల్ని చిక్కునునేలా చేస్తున్నారు. ఇక్కడ మీరు చాణక్యుడి కఠినమైన స్పష్టతను ఉపయోగించాలి. మీరు వారి కళ్లలోకి చూసి లేదా ఫోన్లో స్థిరమైన స్వరంతో ఇలా చెప్పాలి: నమ్మకం దేవుడి మీద ఉంది, కాని ప్రసాదం మాత్రం లైన్లో నిలబడితేనే దొరుకుతుంది. చూడు, మన బంధం డబ్బు కంటే ముఖ్యం. ఒకవేళ నీ దగ్గర తిరిగి ఇచ్చే పక్కాదారి లేకపోయి నువ్వు డబ్బు తిరిగి ఇవ్వలేకపోతే నాకు డబ్బు పోయిందని బాధుండదు, నిన్ను కోల్పోతానని బాధుంటుంది. నేను ఈ బంధాన్ని డబ్బు వల్ల పాడు చేసుకోవడం నాకిష్టం లేదు అని చెప్పాలి. చూడండి, మీరేం చేశారు అంటే మీరు వద్దని చెప్పలేదు. మీరు జస్ట్ బంతిని వారి కోర్టులోకి విసిరారు. మీరు డబ్బు కోసం ఆశపడేవారు కాదని, బంధాన్ని రక్షించేవారని నిరూపించారు. ఈ తర్కం వారిని నిరుత్తరుల్ని చేస్తుంది. వారు మీతో వాదించలేరు, ఎందుకంటే మీరు బంధాన్ని రక్షణగా వాడుకున్నారు. కాని ఇదే సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే కొంతమంది చాలా మొండిగా ఉంటారు. వారంటారు, లేదు లేదు, ఖచ్చితంగా ఇచ్చేస్తా, ఒట్టు అని. ఇలాంటి మొండిగా అడిగేవారి కోసం చాణక్యుడు ఒక బ్రహ్మాస్త్రాన్ని చెప్పాడు. అది వారి పొగరంతా దించేస్తుంది. ఆ పద్ధతి అంత అచూకంటే అది విన్నాక మీరు ఆశ్చర్యపోతారు. ఈ బ్రహ్మాస్త్రమే ఆస్తిబంధం, లేదా ఆధునిక భాషలో మనం దీన్ని కొలేటరల్ అని అంటాం. చాణక్యుడు స్పష్టంగా చెప్పారు, ఎలాంటి సాక్ష్యం లేదా తాకట్టు లేకుండా ఇచ్చే ధనం ఇసుకలో పోసిన నీటి వంటిది. అది తిరిగి రావడం అసాధ్యం. ఎదుటి వ్యక్తి తన మాట మీద, ప్రమాణాల మీద అంత ఖచ్చితంగా ఉంటే, అతనికి 100% నమ్మకం ఉంటే తను డబ్బు తిరిగి ఇచ్చేస్తానని, అప్పుడు అతనికి ఏదైనా గ్యారంటీ ఇవ్వడానికి భయమెందుకుండాలి? ఇక్కడ మీరు మీ భావోద్వేగాలను పక్కన పెట్టి ఒక వ్యాపారిలా మాట్లాడాలి. మీరనాలి, బ్రదర్, నియమాలు నియమాలే. నేను నీకు డబ్బిస్తాను, కాని నా సిద్ధాంతాల ప్రకారం పెద్ద మొత్తానికి ఏదైనా సెక్యూరిటీ ఉండాలి. నువ్వు నాకొక పోస్ట్ డేటెడ్ చెక్ ఇవ్వు, లేదా నీదేదైనా ఒక విలువైన వస్తువు నా దగ్గర ఉంచు. మీరీ షరతు పెట్టగానే 99% మందికి కోపం వస్తుంది. వారంటారు, అరే నీకు నా మీద అనుమానమా? మనం చిన్నప్పటి స్నేహితులం, బంధువులం అని. ఇక్కడ మీరు విచలనం చెందకండి. ఇది వారి కోపం కాదు, వారి దొంగతనం బయటపడిందనే భయం మాట్లాడుతోంది. ఏ మనిషైతే చెక్కు సైన్ చేయడానికి భయపడతాడో అతను మీ డబ్బు తిరిగి ఇచ్చే ఉద్దేశం లేదని అర్థం. Chanakya Niti చెబుతోంది, సిగ్గు బిడియని వదిలేసి ధన వ్యవహారాల్లో కఠినంగా ఉండే వ్యక్తే సుఖంగా ఉంటాడు. ఒకవేళ వారు గ్యారంటీ ఇవ్వడానికి నిరాకరిస్తే అర్థం చేసుకోండి, మీరు మీ డబ్బు మునిగిపోకుండా కాపాడుకున్నారని. వారిని అలగనివ్వండి, ఎందుకంటే ఒక అలిగిన బంధువు ఒక మోసగాడి రుణగ్రస్తుడి కంటే చాలా ఉత్తమం. కాని కొన్ని పరిస్థితులు ఎలా ఉంటాయంటే మీరు నేరుగా గ్యారంటీ అడగలేరు. ఉదాహరణకు, వారు మీకంటే వయసులో ఎక్కువవారు, లేదా బంధం చాలా సున్నితంగా ఉంది.
అలాంటి పరిస్థితి కోసం చాణక్యుడు పరోక్ష నిరాకరణ అనే టెక్నిక్ సూచించారు. దీన్నే ఈరోజు మనం థర్డ్ పార్టీ ఎక్స్క్యూజ్ అని అనవచ్చు. ఈ టెక్నిక్లో మీరు వద్దని చెప్పకూడదు, కానీ వేరొకరిని విలన్ చెయ్యాలి. మీరనాలి, బాబాయ్ గారు లేదా అన్నయ్య గారు, నేను ఇప్పుడే మీకు క్యాష్ ఇచ్చేవాణ్ణి, కాని ఏం చేయను, నా ఫైనాన్స్ అంతా మా ఆవిడ లేదా నాన్న చూస్తారు. వారు ఖచ్చితంగా చెప్పారు ప్రస్తుతానికి చేతిలో డబ్బు ఉంచుకోవద్దని. ఒకవేళ నేను వారిని అడగకుండా డబ్బు తీస్తే ఇంట్లో మహాభారతం జరుగుతుంది.
చూడండి, మీరు ఎంత తెలివిగా మిమ్మల్ని మీరు మంచి వ్యక్తిగా ఉంచుకుంటూనే నిరాకరించారు. ఇప్పుడు ఒకవేళ వారు పట్టుబడితే వారు మీతో కాదు, మీ సీఏతో లేదా భార్యతో పోరాడుతున్నారు. వారక్కడ లేరు కూడా. ఈ పద్ధతి మిమ్మల్ని నేరుగా ఘర్షణ పడకుండా కాపాడుతుంది. చాణక్యుడు చెప్పేవారు, బుద్ధిమంతుడు ఎవరంటే పామును కూడా చంపి తన లాఠీకి ఎటువంటి దెబ్బ తగలకుండా చూసుకునేవాడు. కాని ఒకవేళ ఎదుటి వ్యక్తి చాలా తెలివైనవాడనుకోండి, అతనంటాడు, సరే నీ భార్యతో మాట్లాడుకో, నేను వెయిట్ చేస్తున్నాను అని. ఇప్పుడు వారు మీ ఇంటి తలుపు దగ్గర నిలబడి ఉన్నారు. ఇక్కడ మీరు చాణక్యుడి తదుపరి మరియు అత్యంత క్లిష్టమైన ఎత్తుగడ వేయాలి, కొరత యొక్క భ్రమ. సో దేని ప్రకారం ప్రజలు మీ దగ్గర డబ్బు ఎందుకు అడుగుతారంటే మీ దగ్గర నగదు మూలుగుతోందని వారనుకుంటారు. మీరు ఆ భ్రమను తొలగించాలి. మీ దగ్గర ఆస్తి ఉంది, కానీ అది అందుబాటులో లేదు అని మీరు వారిని నమ్మించాలి. మీరనాలి, అరే డబ్బుండేది, కానీ జస్ట్ పోయినవారమే ఆ డబ్బంతా ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో లేదా భూమి కిస్తులో కట్టేశాను. ఆ డబ్బు లాక్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఒక ట్విస్ట్ వస్తుంది. అది వారి ధైర్యాన్ని విరిచేస్తుంది. మీరనాలి, నేను ఆ ఎఫ్డీని బ్రేక్ చేసి నీకు డబ్బివ్వగలను, కానీ బ్యాంక్ రూల్ ఏంటంటే గడువు కంటే ముందే తీస్తే 10% పెనాల్టీ పడుతుంది. అంటే నేను 1 లక్ష తీస్తే నాకు 10,000 నష్టం జరుగుతుంది. ఒకవేళ నువ్వు ఈ 10,000 నష్టాన్ని భరించడానికి సిద్ధంగా ఉంటే నేను ఇప్పుడే వెళ్లి డబ్బు డ్రా చేస్తాను అనే చెప్పాలి. ఇదొక మాస్టర్ స్ట్రోక్. ప్రపంచంలో ఏ అప్పు అడిగే వ్యక్తి కూడా మీకోసం నష్టాన్ని భరించడానికి సిద్ధపడడు. వారు స్వయంగా ఉచిత డబ్బు కోసం వచ్చారు. ఎప్పుడైతే మీరు వారి ముందు నష్టాన్ని ఉంచుతారో వారి ఉత్సాహం చల్లారిపోతుంది. వారు ఆలోచిస్తారు, 50,000 కోసం 5,000 నష్టం ఎందుకు భరించాలి అని. వారే స్వయంగా అంటారు, అరే లేదు లేదు వద్దులే, నీకు నష్టం చేయడం నాకిష్టం లేదు. ఈ విధంగా మీరు మీ జేబు నుండి ఒక్క రూపాయి తీయకుండానే వారిని పంపించేయవచ్చు. కానీ అప్పుడప్పుడు జీవితంలో కొన్ని పరిస్థితులొస్తాయి. అక్కడ ఎదుటి వ్యక్తి నిజంగా కష్టంలో ఉంటాడు. ఎవరైనా ఆసుపత్రిలో ఉండవచ్చు, పిల్లల ఫీజు విషయం ఉండవచ్చు, లేదా ఏదైనా నిజమైన సంక్షోభం ఉండవచ్చు. ఇక్కడ మీ మనసు మిమ్మల్ని వేధించవచ్చు. ఇలాంటి సమయంలో సహాయం చేయకపోవడం పాపం కాదా? చాణక్యుడిక్కడొక చాలా అందమైన మరియు సురక్షితమైన మార్గం చూపారు. అదే దానం వర్సెస్ అప్పు. చాణక్యుడి నమ్మకమేంటంటే సమాన స్థాయి ఉన్నవారి మధ్యే అప్పు వ్యవహారం ఉండాలి. కాని ఎవరైతే మీకంటే బలహీనంగా ఉన్నారో వారికి అప్పు ఇచ్చి మీరు వారిని మీ శత్రువుగా మార్చుకుంటారు.
ఒకవేళ ఎవరైనా 50,000 అడుగుతుంటే మరియు మీకు తెలుసు వారి ఆర్థిక పరిస్థితి ఆ డబ్బు తిరిగి ఇచ్చేంతగా లేదని, అప్పుడు వారికి 50,000 అప్పుగా ఇవ్వకండి. ఎందుకంటే మీరు అప్పు ఇస్తే 3 విషయాలు జరుగుతాయి. 1, మీ డబ్బు పోతుంది. 2, మీరు డబ్బు అడిగినప్పుడు గొడవవుతుంది. 3, అతను సిగ్గుతో మిమ్మల్ని కలవడం మానేస్తాడు. అంటే మీరు డబ్బు ఇచ్చి బంధం మరియు డబ్బు రెండింటినీ కోల్పోయారు. దీనికి బదులు వ్యూహాత్మక ఉదారతను ఉపయోగించండి. వారితో చెప్పండి, బ్రదర్, నా పరిస్థితి ఇప్పుడు 50,000 ఇచ్చేంతగా లేదు, ఎందుకంటే నా డబ్బు ఇరుక్కుపోయింది. కానీ నీ ఇబ్బంది నాకు అర్థమైంది. నేను నీకు 5,000 లేదా 10,000 ఇవ్వగలను మరియు నువ్వు దీన్ని తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది నా తరఫున నీకు చిన్న సహాయం, దీన్ని ఉంచుకో. ఈ అడుగు అద్భుతమైంది. దీని సైకలాజికల్ ఎఫెక్ట్ను అర్థం చేసుకోండి. మొదటిది, మీరు మీ జేబు నుండి 50,000 పోకుండా కాపాడుకున్నారు. కేవలం 5 నుండి 10,000 మాత్రమే ఖర్చు పెట్టారు. రెండవది, మీరు ఆ వ్యక్తి దృష్టిలో మీ గౌరవాన్ని ఎన్నో రెట్లు పెంచుకున్నారు. మీరు అతన్ని అప్పులవాడిగా చేయలేదు, మీరు అతనికి సహాయం చేశారు. మూడవది మరియు అత్యంత ముఖ్యమైనది, మీరు భవిష్యత్తు కోసం ఒక లక్ష్మణరేఖ గీశారు. ఏ వ్యక్తైతే మీ దగ్గర దానం తీసుకున్నాడో అతని ఆత్మసాక్షి అతన్ని మళ్లీ మీ దగ్గర పెద్ద మొత్తంలో అప్పు అడగడానికి అనుమతించదు. అతను మళ్లీ 1 లక్ష అడిగే ముందు 100 సార్లు ఆలోచిస్తాడు. ఎందుకంటే అతని మెదడులో ఈ మాట నాటుకుపోయింది. పోయినసారి వీరు ఉచితంగా సహాయం చేశారు, ఇప్పుడు మళ్లీ అడగడం సిగ్గుమాలినతనం అవుతుంది అని. దీన్నే అంటారు చిన్న ధర చెల్లించి పెద్ద ముప్పు నుండి ఎప్పటికీ విముక్తి పొందడమని. కానీ ఫ్రెండ్స్, ఇదంతా చిన్న చితక అప్పుల విషయాల్లో పనిచేస్తుంది. ఏమవుతుంది ఒకవేళ ఎవరైనా మీ బిజినెస్ కోసం, ఇల్లు కొనడం లేదా ఏదైనా పెద్ద డీల్ కోసం లక్షల రూపాయలు అడిగితే? ఇక్కడ దాననీతి పనిచేయదు. ఇక్కడ మీరు కొంచెం పొరపాటైనా మీరు రోడ్డు మీదకు రావచ్చు. ఇలాంటి పెద్ద మొసళ్లను ఎదుర్కోవడానికి చాణక్యుడు కాగితపు వ్యూహాన్ని రచించారు. ఇది ఒక వల. ఇందులో చిక్కుకొని పెద్ద పెద్ద తెలివైన బంధువులు కూడా పారిపోతారు. ఒకవేళ వారు పారిపోకపోతే ఈ వల మీ ప్రాణం ఎప్పటికీ సురక్షితంగా ఉండేలా చూసుకుంటుంది. ఇది చివరి మరియు అత్యంత నిర్ణయాత్మకమైన దశ. దీన్ని తెలియకపోవడం వల్లే ఈరోజు వేల కుటుంబాలు కోర్టుల చుట్టూ తిరుగుతున్నాయి. మొత్తం పెద్దగా ఉన్నప్పుడు బంధం యొక్క మర్యాదను కాగితపు మర్యాద కంటే చిన్నదిగా చూడకండి. చాణక్యుడు చెప్పేవారు, రాతపూర్వకంగా లేని ఏ పెద్ద వ్యవహారమైనా భవిష్యత్తులో గొడవకు బీజం వేస్తుంది. ఒకవేళ ఎవరైనా బంధువు బిజినెస్ లేదా ప్రాపర్టీ పేరుతో లక్షలడుగుతుంటే మీరు మీ భావోద్వేగాలను పూర్తిగా అదుపులో ఉంచుకుని ఒక ప్రొఫెషనల్లా మారిపోవాలి. మీరు నేరుగా చెప్పాలి, నేను సిద్ధమే, కానీ ఇంత పెద్ద మొత్తానికి నాకు మరియు నా సీఏకు ఒక రాతపూర్వక అగ్రిమెంట్ మరియు ఒక పోస్ట్ డేటెడ్ చెక్ కావాలి. ఇది కేవలం ఒక ఫార్మాలిటీ మాత్రమే. దీనివల్ల నా ట్యాక్స్ రికార్డ్స్ క్లియర్గా ఉంటాయి. గమనించండి, మీరు దీన్ని అనుమానం అని అనలేదు, మీరు దీనికి ట్యాక్స్ మరియు చట్టం అని పేరు పెట్టారు. ఏ బంధువైనా సరే, అతను ఎంతటి సన్నిహితుడైనా సరే, అతని ఉద్దేశం నిజాయితీగా ఉంటే అతనికి కాగితం మీద సైన్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు. కానీ అతను ఒకవేళ వంకలు పెడితే, అరే మన మధ్య ఈ రాతకోటలేంటి, లేదా నాకు నా మాట మీద నమ్మకం లేదా అంటే అర్థం చేసుకోండి, మీరు ఒక పెద్ద ప్రమాదం నుండి త్రుటిలో తప్పించుకున్నారని. ఈ నిరాకరణే అతని అసలు ముఖం. మీరు జస్ట్ నవ్వుతూ అనాలి, మాటకు విలువ ఉంది, కాని చట్టం మాటను కాదు, కాగితాన్ని నమ్ముతుంది. నేను చట్టం వ్యతిరేకంగా వెళ్లలేను.
ఇక్కడ మీరు కఠినమైన వారు కాదు, తెలివైనవారు అని నిరూపించుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మీకు చాణక్యుడి ఈ ఫైనాన్షియల్ డిఫెన్స్ స్ట్రాటజీలో మీ సమస్యకు పరిష్కారం దొరికితే ఇప్పుడే కమెంట్ బాక్స్లో "my money my rules" అని రాయండి. ఇది ఒక సంకల్పమవుతుంది, ఈ రోజు నుండి మీరు ఎవ్వరినీ కూడా మీ కష్టార్జితాన్ని దుర్వినియోగం చేయనివ్వరు అని. మరియు అవును, ఈ వీడియోను మీ ఆ స్నేహితులు మరియు ఫ్యామిలీ మెంబర్స్తో తప్పకుండా షేర్ చేయండి, ఎవరైతే తమ మంచితనం వల్ల అప్పుడప్పుడు మోసపోతుంటారో. బహుశా ఈ వీడియో వారి జీవితాంతం సంపాదనను కాపాడవచ్చు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.